ఏ ధర్మానికి లేదు. అటువంటి గొప్పతనం, ఉత్కృష్టమైన సంస్కృతి సంప్రదాయాలు మన సొంతం. అనేక మంది మునులు, ఋషులు, అనుభవజ్ఞులు తమ అనుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన మహా వారసత్వ సంపద మన సొంతం. అటువంటి సంస్కృతి ఈ ప్రపంచంలో ఏ చోట లేదు. అయినప్పటికీ కూడా హిందుత్వం అంటే ఒక సంకుచిత భావంతో కూడుకున్నదిగా అసత్య ప్రచారం కొన్ని రాజకీయ పార్టీలు కానీ, కొన్ని సైద్ధాంతిక విభేదాలు కలిగిన వాళ్ళు కానీ ప్రచారం చేస్తుంటారు. ఆ హిందుత్వం అనేది ఒక జీవన విధానం. ఇటువంటి ఉత్కృష్టమైన సంస్కృతి ఏ ప్రపంచంలో ఏ దేశంలోనూ ఎవరికీ లేదన్న విషయాన్ని అటువంటి అజ్ఞానులు భావించాల్సి ఉంది. రామాయణం చదవని వాడు అజ్ఞానుడు, రామాయణం చదివిన సకల సద్వివేక చేతనములు కలుగును అని చెప్పారు. అంటే రామాయణం చదివితే చాలు జీవితంలో ఏ రకంగా జీవించాలా, ఏ రకంగా మనుషులతో వ్యవహరించాలా, ఏ రకంగా తన జీవిత కాలాన్ని నడపాలి అనే విషయాన్ని రామాయణం ద్వారా తెలుస్తుంది. దాంట్లోనే హిందుత్వంగా మనం చెప్పుకుంటుంటాం. హిందుత్వాన్ని ఒక సంకుచిత భావంగా చూపిస్తే క్రమంలో ఇవాళ అనేక రకాలైన వాదనలు వినిపిస్తున్నారు. ఎన్ని మన ఎవరిని అడిగినా, ఊర్లో చిన్న పిల్లల్ని అడిగినా, 80 సంవత్సరాల ముదుసలు అడిగినా, లేదా అమెరికాలో ఉంటున్న వాళ్ళని ఎవరిని అడిగినా కూడా, అయ్యా శ్రీరామచంద్రుడి జన్మస్థానం ఏదంటే అందరూ చెప్పేది అది నరేంద్ర మోడీ గారు వచ్చో, రఘునందన్ రావు గారు వచ్చో అయోధ్య శ్రీరాముడి జన్మస్థానంగా చెప్పలేదు. తరతరాలుగా అనేక మంది, చాలా మంది చరిత్రకారులు చెప్పారు, తరతరాలుగా ఉంది. భక్త రామదాసు కూడా తన అయోధ్యలో శ్రీరామచంద్రుడు పుట్టాడని కీర్తిస్తాడు. విలియం ఫించ్ అని ఒక సాహిత్యకారుడు కూడా వచ్చి, హిస్టోరియన్ కూడా వచ్చి భారతదేశానికి వచ్చి 15వ శతాబ్దంలోనే అయోధ్యలో, కానీ అయోధ్యలో శ్రీరామచంద్రుడు జన్మించాడా? ఎక్కడ ఉన్నాయి? మీరు సాక్ష్యం ఏమన్నా ఉందా? ఆధారాలు ఉన్నాయా? డాక్యుమెంట్ ఉందా అని కొంతమంది మూర్ఖులు ఈ దేశంలో అడుగుతా ఉన్నారు. అనేక సంవత్సరాల, దశాబ్దాల, శతాబ్దాల పోరాటం, దాదాపు 5 లక్షల మంది బలిదానం, లక్ష మంది పైగా ఈ లిటిగేషన్లు, వాటిని అన్నింటినీ అధిగమించి మన గౌరవ ప్రధానమంత్రి ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ఏవైతే లీగల్ గా ఉంటున్నాయో వాటిని అన్నింటినీ అధిగమించి అద్భుతమైన, భవ్యమైన, దివ్యమైన మందిరాన్ని, శ్రీరామచంద్రుడి మందిరాన్ని అయోధ్యలో ఆయన జన్మస్థానంలో ప్రతిష్టాపించి బాలచంద్రుడిని ఖైదు చేశారు కొన్ని రాజకీయ పార్టీలు కొన్ని సంవత్సరాల పాటు. కేవలం ఒక మతాన్ని సంతుష్టీకరణ చేయడం కోసము, లేదా ఈ చరిత్రను వక్రీకరించడం కోసము, లేదా తద్వారా మతాల మధ్య వైషమ్యాలు పెంచి రాజకీయ లబ్ధి పొందడం కోసము కొన్ని రాజకీయ పార్టీలు సంబంధించేశాయి. కానీ ఈ దేశంలో 145 కోట్ల మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భారతీయులే అనే విధానాన్ని నరేంద్ర మోడీ గారు ఇవాళ సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ పేరుతో తీసుకొచ్చారు. ఎవరి పట్ల ఎటువంటి వివక్ష లేకుండా అందరికి కూడా అభివృద్ధి ఫలాలను అందిస్తూ, అందరికి కూడా సంక్షేమ పథకాలను అందిస్తూ, ఇవాళ అందరి జీవితాల్లో వెలుగులు నింపుతూ ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఏ మార్గాన్ని ఎంచుకున్నాడో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఒక ఆదర్శ ధర్మ పరిపాలకుడుగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రపంచం ముందు ఒక విశ్వ నాయకుడిగా ఉన్నారంటే ఆయనకి ఆదర్శం ఆ శ్రీరామచంద్రుడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మిత్రులారా, మనం చాలా దూరం శోభాయాత్ర చేయాల్సి ఉంది. మనకు ముఖ్య అతిథిగా ఇవాళ రఘునందన్ రావు గారు తెలంగాణ నుంచి వచ్చారు. రఘునందన్ రావు గారి నుంచి మీకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కొన్ని దశాబ్దాలుగా ప్రజల పక్షాన పోరాడుతూ, హిందుత్వం కోసం పోరాడుతూ, ఇవా ఒకసారి కాదు ఒకసారి ఎమ్మెల్యేగా ఎవరైతే అహంకారంతో విర్రవీగారు వారి అహంకారాన్ని తుత్తునీయలు చేస్తూ వారి సొంత జిల్లాల్లోనే ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా అదే పార్లమెంటులో పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి ఇవాళ తెలంగాణ సమస్యల్ని పార్లమెంటు వేదికగా వినిపిస్తున్న నాయకులు ఇవాళ మాకు ముఖ్య అతిథిగా వచ్చారు. వారు మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత మనం శోభాయాత్ర చేసుకున్నాం. ఒక దివ్యమైన భవ్యమైన మన జరుగుతున్న శోభాయాత్ర హిందూ గుండెల్ని, ప్రతి హిందూ గుండెల్ని కదిలించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వేల మందితో జరుగుతున్న ఈ శోభాయాత్ర వచ్చిన సంవత్సరానికి లక్షల మందితో అనంతపురం నడిబొడ్డున జరగాల్సి ఉంది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. దయచేసి ఇంత ప్రోగ్రాము సక్సెస్ కావడానికి మా కోర్ కమిటీ ఉంది, వాళ్ళని పైకి ఆహ్వానిస్తున్నాము. ముందు వరుసలో వాళ్ళకి స్థలం ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. అట్లే ఫస్ట్ స్వామివారితో మన దత్తకుమార్ గారికి.